శివరాత్రి పండుగ వచ్చినా మరమ్మతులకు నోచుకోని డొంకరాయి సీలేరు R&B road. గత 3 సంవత్సరాలుగా నరకప్రాయంగా మారిన రహదారి. 3 జల విద్యుత్ ప్రాజెక్టులు, 2 రాష్ట్రాల సరిహద్దులు, 2 జిల్లా కేంద్రాలను కలిపే అత్యంత కీలక రహదారి. ఈ రహదారిపై R&B శాఖ నిర్లక్ష్యం ప్రజలకు శాపంగా మారింది. సంక్రాంతి పండగ ముందే రహదారులపై ఏర్పడ్డ గోతులను పూడ్చివేస్తానని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు. కానీ ఈ ప్రాంతంలో మాత్రం శివరాత్రి పండగొచ్చినా అల్లూరి జిల్లా సీలేరు డొంకరాయి మధ్య ఉన్న 30 కిలోమీటర్ల రహదారిపై ఉన్న ఒక్క గుయ్యిని కూడా పూడ్చిన పాపాన పోలేదు. ముఖ్యమంత్రి ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టడంలో R&B శాఖ విఫలమైందని విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి డొంకరాయి సీలేరు మధ్య ఉన్న రహదారికి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
క్యాంప్ గ్రామము. మా గ్రామంలో రోడ్డంతా పాడైపోయి గుంతలు గుంతలుగా ఉంది. కానీ ఎవరు వచ్చి పట్టించుకొని రోడ్డు బాగు చేసేవారు లేరు. బాగు చేయకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. బైక్ కానీ లేకపోతే బస్సు కానీ లారీ కానీ వచ్చినప్పుడు ఇక్కడ ఇద్దరు బైకులు వాళ్ళు పడిపోయారు కూడాను ఈ గోతులో. అలాంటిది ఎవరు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదండి. రోడ్డు ఏమీ బాగలేదండి. ఇక్కడ నుంచి సీలేరు వరకు కూడా వెళ్ళి రావడం అంటే చాలా కష్టం అయిపోతుంది. బండ్లు కూడా పాడైపోతున్నాయి.
ఏ మండలం మీది?
ఇది వైరావనం మండలం అండి, బొడ్డగండి పంచాయతీ.
మీ పేరు?
నా పేరు ప్రభుదాసు.
తెలుగు క్యాంపు.
తెలుగు క్యాంపు.
మా యూట్యూబ్ ఛానల్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వీక్షిస్తూ ఉండండి. Thanks for watching. Thank you very much.